ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
సీఎం జగన్ను అకారణంగా టార్గెట్ చేసి పీసీసీ చీఫ్ షర్మిల వ్యాఖ్యలు చేస్తున్నారని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తప్పుపట్టారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ లేదని, ఈసారి కూడా ఆ పార్టీకి ఒక్క సీటు వచ్చేది లేదన్నారు ఆయన. షర్మిలను చంద్రబాబు రెచ్చగొట్టి మాట్లాడిస్తున్నారని ఆరోపించారు. రాజశేఖర రెడ్డి రఘువీరారెడ్డికి అనేక పదవులిచ్చి ప్రోత్సహించారని, ఆయన మరణం తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర ఎలా దోచుకున్నారో అందరికీ తెలుసన్నారు. రాజకీయాలు చేసే రఘువీర దమ్ముంటే పోటీ చేయాలని, కొందరిని అనవసరంగా మభ్యపెడుతున్నారని చెప్పారు మంత్రి పెద్దిరెడ్డి. సత్యసాయి జిల్లా గుడిబండ మండలంలో పర్యటించిన మంత్రి మడకశిర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఈరలక్కప్ప ఇంటికి వెళ్లారు. ప్రజాబలంతోనే నిరుపేదైన ఈరలక్కప్పకు టికెట్ ఇచ్చామన్నారు.
ఏదైనా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ వ్యవహారాలన్నీ కూడా చేస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఐదు వందలు, రెండు వందలు, మూడు వందలు ఓట్లు వచ్చాయి గత రెండు ఎన్నికల్లో కూడా. ఈసారి కూడా ఆమె వచ్చిన దానివల్ల పెరిగేదేం లేదు. చంద్రబాబు నాయుడు ముందుకు పంపించారు, రెచ్చగొట్టి ఇలాంటి వ్యాఖ్యలు చేపిస్తూ ఉన్నాడని, దీనివల్ల ఉన్న కాంగ్రెస్ పార్టీ ఊడ్చుకుపోతుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. వీరారెడ్డి గురించి ఈ మడకశిర ప్రజల్లో చెప్పాలి. ఎందుకంటే వారు రాజశేఖర రెడ్డి గారు అన్నప్పుడు అడుగులకు మడుగులు ఒత్తాడు. రాజశేఖర రెడ్డి గారి దగ్గర అనేక పదవులన్నీ పొందారు. రాజశేఖర రెడ్డి గారు.